శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆయన గడ్డంపై ఆ మచ్చ ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం అనంతాల్వార్ అనే స్వామివారి భక్తుడు స్వామికి పుష్పాలంకరణ చేయడానికి పువ్వులను తిరుమల కొండపైనే పండించాలని తన గర్భవతి అయిన భార్యతో కలిసి చెరువును తవ్వుతూ ఉంటాడు. ఆమె నిండు నెలలతో కష్టపడుతూ ఉండడం చూసిన స్వామి కరుణించి ఒక చిన్న పిల్లవాడి రూపంలో ఆమెకు సహాయం చేయడానికి వస్తాడు. ఆ చిన్న పిల్లవాడు మట్టి తట్టలను మోస్తూ ఉండగా అనంతాల్వారు చూసి, కేవలం ఆ స్వామివారికి నేను నా భార్య మాత్రమే సేవ చేసుకోవాలని ఆ పిల్లవాడిని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని అంటాడు. అయినా ఆ పిల్లవాడు వినకపోవడంతో అనంతాల్వారు కోపంతో ఆ పిల్లవాడి పైకి చేతిలో ఉన్న గుణపాన్ని కోపంతో విసురుతాడు. అది ఆ పిల్లవాడి గడ్డానికి తగులుతుంది. అనంతాల్వార్ సాయంత్రం స్వామివారికి పూజ చేయడానికి వెళ్ళినప్పుడు స్వామివారి గడ్డంపై దెబ్బ తగిలి ఉండడం గమనిస్తాడు. అప్పుడు అర్థమవుతుంది స్వామి చిన్న బాలుడి రూపంలో తనకి సహాయం చేయడానికి వచ్చాడని. వెంటనే ఆ గాయానికి పచ్చకర్పూరం పెట్టి స్వామి రెండు కాళ్ళు పట్టుకుంటాడు. నన్ను క్షమించండి తండ్రి, మిమ్మల్ని నేను కనిపెట్టలేకపోయాను అని.